శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? తులారాశి వారికి జూన్ 2024 సంవత్సరం మరి జూన్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై ఈరోజు మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి గోచారం ఎట్లా ఉంటుందంటే, గురువు అష్టమ స్థానంలో ఉన్నాడు, శని పంచమ స్థానంలో, రాహు షష్టమంలో, కేతు వ్యయంలో ఉన్నారు. ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉంది. నేను పదే పదే చెప్తుంటాను, తులారాశి ఎక్కడున్నా కూడా ఒకసారి సంప్రదించండి, మీకు బాగుంటుందని చాలా ఎక్కువగా చెప్తూ ఉంటాను తులారాశి వారికి. అయితే వాస్తవానికి ఏంటంటే చాలా మంది ఏమంటున్నారంటే, సార్ మీరు ఇంత బాగా చెప్తున్నారు కదా, తులారాశి తులారాశి అంటున్నారు కదా, మాకు ఏం జరగట్లేదు, అసలు ఏం డెవలప్మెంట్ లేదు, ఎన్నో చేసినా ఎన్నో చూసినా కానీ అసలు ఏ మాత్రం అభివృద్ధి లేదని అంటున్నారు. అభివృద్ధి రావాలంటే ఫస్ట్ మీరు ఏంటంటే మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోవాలి. ఫస్ట్ మార్చుకున్నటువంటి పేరుని Aadhaar card, PAN card, passport సర్టిఫికెట్లు ఏది చేంజ్ చేసే అవసరమే ఉండదు. కేవలం ఒక నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. దీనిలో కొన్ని కొన్ని కోణాలు ఉంటాయి. దీనిలో ఏంటంటే మెయిన్గా ఇప్పుడు తులారాశి వారికి ఏంటంటే ముఖ్యంగా మనకు పుష్కర సమయం తీసుకుంటే కావేరీ నది పుష్కరాలు అనేది కూడా మనకు గురుడు తులారాశిలోకి వచ్చినప్పుడు కావేరీ నది పుష్కరాలు మొదలవుతాయి. అది సుమారుగా 2017 సంవత్సరంలో మనకు కావేరీ నది పుష్కరాలు జరిగాయి తులారాశి వారికి. ఈ తులారాశి వారికి ఏంటంటే 2017 నుండి సుమారుగా 6 సంవత్సరాలు, అంటే 17, 18, 19, 20, 21, 22, 23 సంవత్సరాలు, 2023 వరకు 6 సంవత్సరాలు అవుతుంది. ఈ 6 సంవత్సరాలు అనేది కూడా వాళ్ళకి అభివృద్ధి అంటే 2022 వరకే వేసుకోండి, ఎగ్జాక్ట్లీ 22 వరకు వాళ్ళకి కాస్త అభివృద్ధి కనపడుతుంది. ఇక 22 నుండి 22, 23, 24 మళ్ళీ 3 సంవత్సరాలు గ్రాఫ్ ఏంటంటే పడిపోతూ ఉంది, గ్రాఫ్ పడిపోతూ ఉంది, గ్రాఫ్ పడిపోతూ ఉంది. అంటే ఎదుగుదల అనేది పుష్కరాల తర్వాత 6 సంవత్సరాలు, అంటే ఇది ఒక కోణంలో మాత్రమే తీసుకొని చెప్తున్నాను, అంటే ఇదే ఫైనల్ అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫార్ములా పనిచేస్తుంది. ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే వీళ్ళకు 2015 నుండి 23 మధ్యలో దాదాపుగా ఉద్యోగ అవకాశాలు రావచ్చు, వ్యాపారాలు జరగవచ్చు, లాభాల బాటలో పడిపోవచ్చు, ఉన్నతంగా జీవించవచ్చు, మంచి లక్ష్య సిద్ధి అనేది కూడా కంపల్సరీ ఉండవచ్చు మీకు. తులారాశి వారికి అద్భుతం అండి, చాలా అద్భుతం. అయితే ఇక్కడ ఎవరికి మంచి జరుగుతుందని మనం ఆలోచించినట్టయితే కేవలం వీరి పేరు గనక 270 డిగ్రీస్లో ప్రోగ్రామ్ అయినటువంటి వారికి మంచి జరుగుతుందండి. మిగతా వాళ్ళకి అసలు ఏ మాత్రం ప్రయోజనం ఉండదు.
ఏమాత్రం ఉండదండి. ఎందుకంటే మీకు సంఖ్యాబలం, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చానని నోటిఫికేషన్ ఇచ్చింది, అప్లై చేసుకోండి, జాబ్స్ అప్లై చేసుకోండి అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చి అందరం పోయి అప్లై చేసుకోవడానికి ఉండదు. దానికి అర్హత ఉంటుంది. ఇంటర్మీడియటా, 10th, డిగ్రీయా, పీజీయా, పిహెచ్డియా, ఏదైనా అర్హత ఇస్తారు వాళ్ళు. అర్హతను బట్టి మనం అప్లై చేసుకోవాలి. నీకు అర్హత లేదనుకోండి, నీకు ఉద్యోగం ఎట్లా వస్తుంది? ఖాళీలు ఉన్నాయి, చాలా ఖాళీలు ఉన్నాయి ఉద్యోగానికి అవకాశాలు. బీఈడి ఎగ్జామ్స్ రాసిన వారికి, ఉదాహరణకి డిఎస్సి ఎగ్జామ్స్ రాసిన వారికి టీచర్ పోస్టులు కొన్ని వేల పోస్టులు ఉన్నాయి. కానీ ఇక్కడ బీఈడి చేసిన వాళ్ళు ఎవరు లేరు. డిఎస్సి ఎలా వస్తుంది ఇంకా వాళ్ళకి? ఉద్యోగాలు ఉన్నాయి, కానీ చదువు లేకున్నా కూడా నీకు ఉద్యోగం ఇచ్చి దీనిలో చేయమని చెప్పడానికి ఉండదు. ఇప్పుడు అర్హత అనేది తులారాశి వారికి 2017 నుండి 2023 వరకు అర్హత బాగుంది. కానీ ఏం లాభం, మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం కరెక్ట్గా లేకపోయే వరకు ఏమైందంటే మీరు అన్ని రివర్స్గానే మారిపోయాయి. ఒకవేళ 270 డిగ్రీస్ పైన ప్రోగ్రామ్ అయిందనుకోండి, ఉద్యోగం వస్తుంది, వ్యాపారం ఉంటుంది, వివాహాలు జరుగుతాయి, అన్నీ ఈ 17 నుండి 23 వరకు క్లీన్ చిట్ చాలా అద్భుతంగా రాణిస్తారు. ఇది నిజమండి, ఇది అక్షరాల నిజం. ఆ తర్వాత మళ్ళీ డౌన్ఫాల్, 2022 నుండి డౌన్ఫాల్, 22, 23, 24 డౌన్ఫాల్. ఇది ఎప్పటి వరకు కొనసాగుతుంది అంటే 2029 వరకు ఉంది మళ్ళీ. ఎందుకంటే మళ్ళీ తులారాశిలోకి గురుడు 2029లో వస్తాడు. అప్పుడు మళ్ళీ మనకు కావేరీ నది పుష్కరాలు మొదలవుతాయి. అప్పటి వరకు వెయిట్ చేయాలి. కానీ ఇక్కడ ఏంటంటే అంత వెయిట్ చేయాలంటే మనం చేయలేం. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగమే రావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కోసమే ప్రయత్నించాలంటే అది ఒక టైంలో వస్తుంది, రాదు. కానీ మనం అప్పటి వరకు మనం ఖాళీగా ఉండలేం, ఏదో ఒక పని చేసుకోవాల్సిందే. అంటే అభివృద్ధి కలగాలంటే అదే కాదండి, దాన్ని విడిచి ఇంకా వేరే ఏదైనా ఉద్యోగం కానీ ఏదైనా ప్రయత్నం చేసుకుని ముందు కొనసాగించాలి. అయ్యో మనం పోయినప్పుడు గురుగారు నాకు మంచి టైం రాలేదన్నాడు, ఇంకా మనకి ఇంకా 4 సంవత్సరాలు ఉందన్నాడు, ఇంకా మనం ఖాళీగా ఉండడం బెటర్, ఎందుకు ఈ ఇబ్బందులు అని అనుకోవద్దు. మన ప్రయత్నం మనం కొనసాగిస్తూనే ఉండాలి. మొన్న నేను చెప్తున్నానండి ఒక విషయం, ఒకతనికి బ్యాడ్ టైం నడుస్తుందని చెప్పాను. అతనికి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వచ్చినాయి. ఆయన ఫోన్ చేసి నాకు ఏం చెప్తున్నాడు ఆ పిల్లవాడి తల్లిదండ్రులు, సార్ మరి మీకు ఈ పిల్లవాడి బ్యాడ్ టైం నడుస్తుంది అన్నారు కదా, మా పిల్లవాడికి మరి ఆ బ్యాడ్ టైంలో ఎగ్జామ్ రాయాలా వద్దా అంటున్నాడు. ఏంటండి, ఎక్కడికి పోతుంది ఈ సమాజం, ఎక్కడికి అసలు ఏంది, అసలు ఏం అర్థం చేసుకున్నారు మీరు? పిల్లవాడికి బ్యాడ్ నడుస్తుందని ఎగ్జామ్ రాయకుండా ఊరుకుంటామా? ఏంటమ్మా ఎలా ఆలోచిస్తున్నారు? ఇంకా ఇంత ఇబ్బందిగా ఉంటే ఎట్లా మీరు? దీనికి దానికి అసలు పొందనే లేదు. అడిగిన విషయానికి దీనికి అర్థం కాదు. అతని బ్యాడ్ టైం నడుస్తుందంటే నడుస్తుంది, కానీ అతను ఎగ్జామ్ రాయొద్దని నేను చెప్పానా? ఎగ్జామ్ రాయించి ఎలా వద్దు సార్ అంటాడు. అంటే ఎంత నమ్మకం పెట్టుకున్నారండి నా మీద చూడండి.
వాస్తవేనండి. ఎందుకంటే నేను మీరు ఎంత నమ్ముతున్నారు, ఎంత గుడ్డిగా నన్ను నమ్ముతున్నారో మీకు అంత మేలు చేయాలని నేను ట్రై చేస్తాను. నాలో ఎలాంటి స్వార్థం, అహం, కోపం, ఈర్ష్య, ద్వేషం ఏది మీ మీద ఏది లేదండి. నేనైతే మంచిగానే చూస్తాను, మంచి కరెక్షన్ ఇస్తాను మీకు. కాకపోతే ఏంటంటే వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకొని నేనేం చెప్తా జరుగుతుందని వాళ్ళు విశ్వసిస్తున్నారా, ఆ విశ్వసించేది నిజంగా జరుగుతుంది కూడా. ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు వాళ్ళకి మంచి జరిపిస్తాడు, మంచి జరుగుతూనే ఉంటుంది తప్పకుండా. నిజమండి, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అమ్మ మీ పిల్లోడిని మంచిగా చక్కగా చదివించండి, ఎగ్జామ్ రాపించండి. బ్యాడ్ టైం అనేది ఆ ఎగ్జామ్కి బ్యాడ్ టైం కాదు, అతనికి ఉన్నటువంటి స్థితిగతులు చెప్తున్నాను అంతేగాని అయినా నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది, రైట్ టైం స్టార్ట్ అవుతుంది, నేను ఉన్నాను కదా, ఆ బ్యాడ్ టైంను రైట్ టైం స్టార్ట్ చేసే విధంగా నేనే చేశాను కదా, ఇంకెందుకమ్మా భయం మరి. బ్యాడ్ టైం నడుస్తుంది కానీ దాన్ని రైట్ టైం చేశాను కదా. వాళ్ళు హ్యాపీగా సంతోషంగా పిల్లోడిని మంచిగా చదివించి రాపించారు. అట్లా ఇంకొక విషయం అండి, నేను పదే పదే చెప్తున్నాను, వచ్చే నెల 15వ తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. వచ్చే నెల అంటే జూన్ 15వ తారీఖున శని హోమం జరిపిస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ పేరు పేరున, మళ్ళీ అవకాశం రాదు రాదు రాదు. శని హోమం జరిపిస్తాను, కేవలం 500 మందికే ఇస్తున్నాను. ఇప్పుడు నా బంధువులు, నా ఫ్రెండ్స్, నా బంధువులు, చుట్టాలు అందరికీ చెప్పానండి. వాళ్ళకు నేను ఆర్డర్ వేశాను, ఏమనంటే మీరు ఖచ్చితంగా చేసుకోవాలి, శని హోమం జరిపించుకోవాలి. చేయించుకోనంటే కుదరదు, ఎట్టి పరిస్థితుల్లో కుదరదు, చేయించుకోండి అన్ని ఆర్డర్ వేసేయగలరు. నా బంధువులకైనా, నేను ఎవరికైనా, నా ఫ్రెండ్స్కైనా చేయించుకొని ఆర్డర్ ఇస్తాను, కానీ మీకు వేయలేను నేను. ఒకవేళ నేను ఆర్డర్ వేసి నేను గట్టిగా చెప్పాను అనుకోండి, ఇది కమర్షియల్గా మారిపోతుంది అంటారు, డబ్బు కోసమే గురువు గారు ఇదంతా చేస్తున్నాడు అని అంటారు. కానీ మీ దగ్గర నేను ఏం ఎక్కువ పెద్దగా అమౌంట్ ఏం తీసుకోవట్లేదండి. ఒక ఫోటోగ్రాఫర్ని తీసుకొచ్చి మీ ప్రోగ్రామ్ షూట్ చేసి ఎడిట్ చేసి మీకు పంపించాలి. అతను ఊరికే రాడు, డబ్బులకే వస్తాడు. మన దగ్గర ఉన్నటువంటి పండితులను తీసుకొచ్చి ఒక నలుగురు ఐదుగురు పండితులను తీసుకొచ్చి చేపించాలి, వాళ్ళు ఊరికే రారు. పూజా సామాగ్రి షాప్కి వెళ్ళి పూజా సామాగ్రి నువ్వుల నూనె డబ్బాలో కొద్ది తీసుకొచ్చి దిగ్బంధనం చేయాలి, చతుర్ముఖ దిగ్బంధనం, నల్ల వస్త్రాలు, నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, సమిధలు, పూజా సామాగ్రి సామాన్లు ఇవన్నీ తీసుకురావాలి. అవి డబ్బులకే. ఇవన్నీ మనకు దానికి అనుకూలంగా ఎంత అయితే ఖర్చు అవుతుందో, ఆ 500 మందికి ఎంత అయితే ఖర్చు, దానికి సంబంధించిన కొంత అమౌంట్. ప్రతి ఒక్క వీడియోను ఒక వీడియో ఫోటోగ్రాఫర్ వచ్చి, వీడియోగ్రాఫర్ వచ్చి ఒక 10 నిమిషాలు 5 నిమిషాల వీడియో మనం షూట్ చేసి దాన్ని మిమ్మల్ని ఎడిట్ చేసి మీ వాట్సాప్ నెంబర్లకు పంపించాలి ప్రతి ఒక్కరికి. ఇవన్నిటికీ కొంత ఛార్జ్ చేస్తున్నాను అంతే.
కొంత ఛార్జ్ చేస్తున్నాను. ఆ ఛార్జ్ ఇస్తే కానీ ఇది ఎంత మంచిదో తెలుసా మీకు, 30 ఏళ్ళు కాపాడుతుంది ఇది. శనీశ్వరుడు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, శని కుంభరాశిలోకి వచ్చినప్పుడే నేను మీకు ఆర్డర్ చేయగలుగుతాను. ఆ తర్వాత నేను చేయనండి, శని హోమం చేయను, ఏది చేయను. ఎందుకంటే అవసరం వచ్చేది మీకు చెప్తాను, అవసరం అంది నేను అసలే చెప్పాను. శని కుంభరాశిలో నుండి మీనరాశిలోకి వెళ్ళిపోయాడు, నేను శని హోమం చేయను, బంద్ చేస్తాను, ఆపేస్తాను. ఇక శని హోమం అనేది మీకు చెప్పను కూడా చెప్పను, ఎందుకంటే సత్ఫలితం రాదు మీకు అసలే. ఇది శని కుంభరాశిలో ఉన్నప్పుడే సత్ఫలితం వస్తుంది. శని హోమం జరిపితే 12 రాసులు చేయించుకోవచ్చు. ఇప్పుడు ఏనాడు శని లేదు, అర్ధాష్టమ శని, అష్టమ శని లేదు అని మీరు అనుకోవచ్చు, కానీ వస్తాయి. ఈ రాబోయే 30 సంవత్సరాలలో వస్తుంది, కంపల్సరీ వస్తాయి. వచ్చినప్పుడు అప్పుడు మీరు శని హోమం చేయించుకుంటా, నేను నల్ల నువ్వులు దానం చేస్తా, ఆవుగా అన్నం తినిపిస్తా అంటే కుదరదు శనీశ్వరుడు, ఎందుకంటే గేటు క్లోజ్ చేసి పడేస్తాడు. అప్పుడు మీరు ఏం చేసినా ఎంత చేసినా కూడా శనీశ్వరుడు అనుగ్రహం ఉండదు. రికమెండేషన్ చేయించొద్దు శనీశ్వరునికి, గుర్తుపెట్టుకోండి. పరమేశ్వరుణ్ణి మొక్కుకుంటే శని వదిలిపెడతారు, అస్సలు ఎట్టి పరిస్థితి, ఇంకా కోపం తెచ్చుకుంటాడు. రికమెండేషన్స్ ఎప్పుడు చేయించొద్దండి. శనికి తెలిసినటువంటి ఆ పరమశివునితో ఒక్కసారి రికమెండ్ చేసి నాకు శని ప్రభావం తగ్గే విధంగా అతనికి హోమాలు యాగాలు అన్ని చేసినా కూడా ఏ మాత్రం ఒప్పుకోడు. అందుకే నేను చెప్తున్నాను, మనకు జూన్ 15వ తారీఖున వచ్చే నెల 2024 ఖచ్చితంగా నేను శని హోమం జరిపిస్తున్నాను. ప్రతి ఒక్కరు పేరు పేరున తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా ఆ శని హోమం జరిపించుకోండి. మీరు రానవసరం లేదు. అష్ట దిగ్బంధనం చేసిన, చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి ఆ శని హోమం నేను వీడియో తీసి మీకు పంపిస్తాను. మళ్ళీ 30 సంవత్సరాల దాకా శని మీ వైపు చూస్తానని అడగండి. ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం, చదువు, వ్యాపారం, విదేశీ ప్రయాణాలు ఏదైనా కూడా మీకు ఖచ్చితంగా సహకరిస్తాయి. మంచిగా బాగుపడతారు, ఉన్నతంగా జీవిస్తారు, బాగా సంపాదించుకోగలుగుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.